Hey hi hello guys, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Sangeetha Rathod. So అందరు మంచిగా ఉన్నారా మళ్ళీ? సో ఈరోజు వచ్చేసి మన ఛానల్లో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూద్దాం అన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్లో. సో అందరు ఎలా పెట్టుకుంటారు అనేది నాకైతే తెలియదు, బట్ మా ఇంట్లో మేము ఎవ్రీ ఇయర్ ఎలా పెట్టుకుంటాం అనేది ఈరోజు ఈ వ్లాగ్లో అయితే చూద్దాం అన్నమాట. సో మా పెట్టేది మా మమ్మీ. మా మమ్మీ వచ్చేసి చాలా అంటే చాలా యమ్మీ అండ్ టేస్టీగా పెడుతుంది. ఒకసారి పచ్చడి పెడితే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, కొంచెం కూడా పాడుకాదు. ఈవెన్ బూజు అనేది కూడా పట్టదు. అలా అని చెప్పి పచ్చడ అంటే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఒకవేళ పాడు కాకుండా స్టోర్ చేసే అవసరం కూడా ఉండదు. సంవత్సరం అంతా బయట ఉన్నా సరే పికిల్ చాలా పచ్చడి అనేది చాలా బాగుంటుంది, పాడు కాకుండా. సో ఇప్పుడు ఆ రెసిపీ ఎలా చేయాలనేది చూసేద్దాం. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం రాని వాళ్ళు ఎవరైతే ఫస్ట్ టైం చూసి పికిల్ ట్రై చేస్తూ పచ్చడి ట్రై చేస్తారో వాళ్ళకు కూడా చాలా అంటే చాలా టేస్టీగా అయితే వస్తుందన్నమాట. సో తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. సో ముందుగానే మా మమ్మీ ఆయిల్ వేసేసుకొని అన్ని పోపు దినుసులు వేసేసి ఆల్రెడీ హీట్ చేస్తుందన్నమాట. సో ఇందులో ఏం లేదు, మనము ఏదైనా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలన్నమాట. సో మా మొత్తం 35 కాయలకి 1.5 kg oil అయితే యూజ్ చేస్తున్నాము. అండ్ ఇందులో వచ్చేసి మనం వాడే ప్రతి ఒక్క పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇందులో వచ్చేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు, అలాగే శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కొన్నన్ని మెంతులు వేసుకొని మనం ఇలా ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలన్నమాట. సో చాలామంది ఏంటంటే పచ్చడి పెట్టుకునేటోళ్ళు పచ్చి ఆయిలే యూజ్ చేస్తారు. బట్ మేము మా ఫ్యామిలీ ట్రెడిషన్, మా ఓవరాల్ బంజారాలు పచ్చి ఆయిల్తో ఎవరు పచ్చడి అనేది మేమైతే వెయ్యము. ఇలా ఆయిల్ హీట్ చేసుకొని ఆ ఆయిల్తోనే మేము పచ్చడి అనేది పెడతామన్నమాట. సో అదేనండి మా పచ్చడి సంవత్సరం అంతా నిలువ ఉండడానికి, పాడవకుండా ఉండడానికి సీక్రెట్ అనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు లోపల ఏమేమి వేసామనేది. సో ఆయిల్ అనేది మనం ఇలా పోపుకి వేసుకున్న తర్వాత ఒకవేళ మనకి మన అంటే కన్సిస్టెంట్కి తగ్గట్టుగా ఒకవేళ మనకి తక్కువ అవుతుంది అని అనిపిస్తే కనుక మళ్ళీ మరొకసారి మళ్ళీ సపరేట్గా ఆయిల్ హీట్ చేసి మనం పైనుంచి కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో మనం ఏదైతే ఇలా తాలింపు వేస్తామో ఆయిల్ మరీ హీట్ కాకుండా నార్మల్గా కొంచెం లైట్గా చిటపటలు ఆడేటప్పుడే వన్ బై వన్ ఇవన్నీ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత యాడ్ చేస్తే లోపల పోపు దినుసులన్నీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలన్నీ ఇలా అయితే మేము కట్ చేయించుకొని వచ్చాము. సో ఈ కాయలు వచ్చేసి మాయేనండి, ఇంటి కాయలు. సో మార్నింగే చెట్టు పై నుంచి ఫ్రెష్గా తెంపేసి ఇలాగా కాయలన్నీ ఇలా మేము బయట కట్ చేయించుకొని వచ్చామన్నమాట. సో ఇలా కట్ చేసిన కాయలని మనం ఇలా క్లాత్లో పెట్టి ఇలా తూడ్చుకోవాలన్నమాట. సో ఎలాంటి తడి అనేది ఉండకుండా ఇలా మొత్తం కాయలన్నీ ఇలా సపరేట్గా ఇలా క్లియర్గా క్లీన్గా కట్ చేసుకొని అంత తూడ్చుకొని ఇలా ఆరపెట్టుకోవాలి. సో మేము నియర్లీ కాయలు వచ్చేసి నియర్లీ ఒక 4 అవర్స్ పాటు అయితే ఇలా ఫ్యాన్ కింద అయితే ఎండపెట్టామన్నమాట. సో ఇలా అయితే మనకి పచ్చడి అనేది చాలా రోజులు నడుస్తుంది. మనకి అంటే వాటర్ అందులో మాయిశ్చర్ అనేది ఉండిపోతే, తేమ అనేది ఉండిపోతే మనకి పచ్చడి పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అనమాట.
సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక పెద్ద బేషన్ లేదా డేక్ష తీసుకొని అందులో మామిడికాయ పిక్కలు వేసుకున్న తర్వాత కొన్ని ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. సో ఓవరాల్ మేము 32 కాయలకి పావు కిలో వెల్లిపాయలు అయితే మేము పట్టామన్నమాట. సో అందులో కొన్ని వెల్లిపాయలు ఇందులో పొట్టు తీసి వేసిన తర్వాత మిగతా ఎల్లిపాయలు మనం పేస్ట్ పట్టి ఇందులో వేసుకోవాలన్నమాట. సో ఇందులో వచ్చేసి మేము ఓవరాల్ ఇక్కడ చూపిస్తున్న ఈ పెద్ద గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ కారం పొడి అయితే వేసుకున్నాము, పచ్చడి కారం పొడి. అండ్ ఇందులో ఏంటంటే మనకి ఒకవేళ మీరు 20 కాయలు యూజ్ చేస్తారనుకోండి, మనకు ఒక గ్లాస్ 1.5 గ్లాస్ అనే కారం సరిపోతుంది. ఒకవేళ మీరు ఒక 10 కాయలు యూజ్ చేస్తే కనుక మనకి చూపిస్తున్న పెద్ద గ్లాస్లో కొద్దిగా కొంచెం తగ్గించి వేసుకుంటే మనకి కారం అనేది సరిపోతుంది. ఒకవేళ మనం కారం అనేది ఒకవేళ తక్కువ తినాలనుకున్నా కూడా తక్కువ వేసుకోవచ్చు. ఒకవేళ మనకి కారం అనేది తగ్గిందనుకో, ఓవరాల్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత మనం పైనుంచి కూడా మరొకసారి యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు అనమాట. సో మేము 2 గ్లాసెస్ కారానికి ఇందులో 1.5 గ్లాస్ సాల్ట్ అయితే తీసుకుంటున్నాము.
సో కారం వచ్చేసి గ్రాములలో మొత్తం 400 గ్రామ్స్ ఆఫ్ కారం అయితే యూజ్ చేసామన్నమాట ఈ పచ్చడికి.
2 గ్లాసెస్ కారానికి 1.5 గ్లాస్ సాల్ట్. సో ఈ టేస్ట్ వచ్చేసి మనకి బరాబర్ సరిపోతుంది అనమాట. సో ఒకవేళ మీకు డౌట్ ఉంటే సాల్ట్ ఎక్కువవుతుందేమో అని అనిపిస్తే ముందుగా మీరు 2 గ్లాసెస్కి 1 గ్లాస్ ఆఫ్ సాల్ట్ వేయండి. అండ్ దాని తర్వాత టేస్ట్ చూసిన తర్వాత మీకు సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ మిగతా హాఫ్ గ్లాస్ తర్వాత వేయొచ్చు అనమాట. సో ఒకవేళ 1 గ్లాస్ ఆఫ్ మీరు కారం తీసుకుంటే హాఫ్ గ్లాస్ ఆఫ్ సాల్ట్ వేయాలన్నమాట. సో ఈ కన్సిస్టెంట్లో ఎప్పుడు మనం పచ్చడి వేసుకుంటే ఉప్పు కారాలు అనేది మనకి చాలా మంచిగా సరిపోతుంది. సో ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ మనకి పచ్చళ్ళలో కొన్ని పచ్చళ్ళు మనకి చాలా స్పైసీనెస్ అనిపిస్తుంది, అవి ఎందుకంటే మనకి అందులో కారం సాల్ట్ తగ్గిపోయినా కూడా మనకి అందులో కారం అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఈ పౌడర్ వచ్చేసి జీలకర్ర, మెంతులు అండ్ ఆవాల పౌడర్ అనమాట. సో ఈ మూడు వచ్చేసి అన్నీ ఈ 3 థింగ్స్ అంతా 100 100 గ్రామ్స్ పెనం మీద రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్నాం అనమాట. సో పౌడర్ చేసుకుని మొత్తం 100 100 300 గ్రామ్స్ ఆఫ్ ఆవాలు, జీలకర్ర అండ్ మెంతుల పౌడర్ ఇందులో వేసుకున్నాము. అండ్ దీని తర్వాత వచ్చేసి వెల్లిపాయల పేస్ట్ అయితే వేసుకున్నాము. ఇది వేసుకున్న తర్వాత మనకి యాక్చువల్గా చాలామంది ఏంటంటే ఎల్లిపాయలు పేస్ట్ అనేది కొన్ని ప్లేసెస్లో వేయరు, బట్ ఇది వేస్తే మాత్రం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ మనకి తిన్నా కూడా అంటే కొంచెం ఎమ్మీగా అనిపిస్తుంది, అంటే జస్ట్ పౌడర్ అలా గ్రేవీయే కాకుండా. సో మనం ఏదైతే ఇప్పుడు ఇదంతా మిశ్రమాలు వేసుకున్నామో సో ఇదంతా మనం మంచిగా మిక్స్ అయ్యే విధంగా మనం కలుపుకుందాం ఇప్పుడు.
సో, ఓవరాల్ అలా పచ్చడంతా మిక్స్ చేసుకున్న అలా కాయలన్నీ మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకొచ్చేసి ఇప్పుడు మనము ఏదైతే మనం ఆయిల్ అయితే హీట్ చేసుకున్నామో ఆ నూనెని మనం అందులో వేసుకుందాము. అండ్ ఇందులో చూసారా పోపు దినుసులు అంటే గోల్డ్ కలర్‌లో ఉన్నాయి. అలా అని చెప్పి మొత్తం పచ్చిగా లేదు. అలా అని చెప్పి మొత్తం మాడిపోలేదు. సో, ఇప్పుడు ఇదంతా మనము ఈ పచ్చడిలోకైతే ఇప్పుడు ఈ కాయలో ఏదైతే మనం మిక్స్ చేసుకున్నామో అందులో వేసుకుందాము. అండ్ ఇందులో వేసుకొని మరొకసారి ఇదంతా మనము మంచిగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందాము. అండ్ ఒకవేళ ఇందులో మీకు ఆయిల్ కనుక తక్కువైతే మళ్ళీ మీరు సపరేట్‌గా మళ్ళీ రీహీట్ చేసి ఆయిల్ అనేది యూజ్ చేయొచ్చండి. సో, ఎప్పుడైనా సరే ఇక్కడ ఒక టిప్ అన్నమాట మీకు. సో, ఎప్పుడైనా సరే మనం పచ్చడి పెట్టుకోవడానికి మనం పల్లీల నూనెనే వాడాలి. పల్లీల నూనె వాడితేనే పచ్చడి టేస్ట్ అనేది బావుంటది. అలాగే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటది పాడు కాకుండా. సో, పల్లీల నూనె కాకుండా రీఫైన్డ్ ఆయిల్ గానీ, మిగతా ఆయిల్స్ గానీ యూజ్ చేయకండి. సో, పచ్చడికి పల్లీల నూనె వాడడమే ట్రెడిషన్ అన్నమాట. మరొకసారి ఇదంతా కలిసే విధంగా మరొకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం అన్నమాట. సో, మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు టేస్ట్ చేసి చూడండి. అంటే ఉప్పు, కారము ప్రతిదీ సరిపోయిందా లేదా అనేది. సో, మీకు ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే గనక పైనుంచి మీరు సాల్ట్ లేదా కారం లేదా జీలకర్ర మెంతుల పౌడర్ లేదా ఏదైనా సరే మీకు ఏది తక్కువ అనిపిస్తే అదే యాడ్ చేసుకోండి. మాకైతే ప్రతిదీ పర్ఫెక్ట్‌గా ఏది తక్కువ కాకుండా ప్రతిదీ ఉప్పు, కారము, మసాలా ప్రతిదీ అయితే ఈక్వల్‌గా సరిపోయిందనమాట. సో, ఇదంతా మిక్స్ చేసుకున్న తర్వాత మాకు కొద్దిగా అయితే ఆయిల్ అనేది తక్కువ పడింది. సో, మేము మళ్ళీ పైనుంచి కొద్దిగా అంత రీహీట్ చేసి వేసామన్నమాట. సో, పచ్చళ్ళలోకి ఎప్పుడైనా సరే మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే ఉండాలండి. ఆ ఆయిల్ అనేది కొంచెము మనము జారీలోకి అంటే వేరే దాంట్లోకి మనం షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అనేది ఎప్పుడు పైన తేరుతూ ఉండాలి. అలా అయితేనే అది తేలితేనే మనకి పచ్చడి అనేది చాలా రోజులు నిలువ ఉంటుంది పాడు కాకుండా. సో, ఆయిల్ అనేది తగ్గిపోయినా కూడా అంటే ముక్కలు సరిగ్గా ఆయిల్లో మునగకున్నా కూడా మనకి పచ్చడి అనేది చాలా ఈజీగా పాడైపోతుంది. సో, కాబట్టి ఎప్పుడూ ఆయిల్ అనేది మనకి మునిగే విధంగా ఉండాలి. అలా అని చెప్పేసి మీరు ఇప్పుడు మిక్స్ చేసుకునేటప్పుడే ఆయిల్ హెవీగా వేసేసుకున్నారనుకోండి, సో ఆయిల్ అనేది ఎక్కువ అయిపోతుంది. ఎందుకంటే మనకి పచ్చడి ఇప్పుడు చూడడానికి ఇలా ఈ డ్రై ఫామ్లో ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే మనం ప్రతిదీ మిక్స్ చేసి ఒక జారీలోకి అయితే షిఫ్ట్ చేసుకుంటామో, ఒక డే అంతా మీరు వదిలేస్తే నెక్స్ట్ డే అంటే ఒక 12 అవర్స్ తర్వాత మీరు చూస్తే కనుక ఆయిల్ అనేది తేరుతుంది. ఒకవేళ 12 అవర్స్ తర్వాత కూడా ఆయిల్ అనేది తేరకపోతే సో అప్పుడు అందులో ఆయిల్ తక్కువ పడ్డట్టు. సో అప్పుడు మళ్ళీ రీహీట్ చేసి పైనుంచి వేసుకోండి. కాబట్టి ముందుగానే తొందరపడి ముందుగానే ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోకండి. సో మరీ ఆయిల్ ఎక్కువైనా కూడా ఆయిల్ అనేది వేస్ట్ అయిపోతుంది. అండ్ పచ్చడి కూడా బాగా హెవీగా ఆయిల్ అయితే అయిపోద్ది అనమాట. సో కాబట్టి మీకు ఎంత కావాలో అంతే కన్సిస్టెన్సీతో యూజ్ చేయండి. అండ్ తక్కువైతే కనుక 12 అవర్స్ తర్వాత మళ్ళీ చూసుకొని వేయండి. ఎందుకంటే 12 అవర్స్లో కొంచెం ముక్కలు నానిపోతాయి అండ్ పచ్చడి అనేది కూడా కొంచెం ఊరుతుంది కాబట్టి ఆయిల్ అనేది మనకి తెలుస్తుంది. సో మనకి ఓవరాల్గా మంచిగా ఇదంతా మిక్స్ అయిపోయిందనమాట. సో చాలామంది ఏంటంటే పచ్చడికి పచ్చడి కారం కాకుండా నార్మల్ ఇంట్లో నార్మల్గా రెగ్యులర్గా కూరలకు యూజ్ చేసే కారం అయితే వాడుతూ ఉంటారనమాట. సో అలా వాడితే పచ్చడి అనేది టేస్ట్ ఉండదు అండ్ అలాగే పచ్చడి అనేది వితిన్ 1-10 డేస్లోనే పాడైపోద్ది అనమాట. సో పచ్చడికి ఎప్పుడు పచ్చడి కారమే యూజ్ చేయాలి. సో ఇలా ఇదంతా ఏదైతే మనం మిక్స్ పచ్చడి అయితే పెట్టుకున్నామో ఇదంతా ఇప్పుడు మనం ఒక డబ్బాలోకి అయితే మేమైతే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాం. సో యాక్చువల్గా జారీలోనే పెట్టుకుంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మేము జారీ చాలా ఎక్కువ క్వాంటిటీలో పెట్టినాం కాబట్టి అంత పెద్ద జారీ లేదు. సో కాబట్టి దీన్నంతా ఒక డబ్బాలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తాం. సో మనం అందులో షిఫ్ట్ చేసుకుంటే ఏంటంటే మనకి పచ్చడి అనేది మధ్య మధ్యలో అంటే 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలా కలుపుకుంటూ ఉంటాం కాబట్టి మనకి కింద నుంచి పైన అది మిక్స్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అండ్ చాలా బాగా మిక్స్ కూడా అవుతుంది.
సో పచ్చడి అనేది రెగ్యులర్గా తినడానికి ఒక చిన్న దాంట్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇందులో నుంచి మనం ఏదైతే పెద్ద దాంట్లో జారీలో షిఫ్ట్ చేసుకుంటామో అందులో నుంచి కాకుండా, సో ఏదైతే మనం పెద్ద జారీలో అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటామో అది మనం ఎప్పుడైనా సరే స్నానం చేసుకున్న తర్వాతనే ముట్టుకోవాలండి. అండ్ పచ్చడిని మనం ప్రతి ఒక్క 3 డేస్కి 4 డేస్కి ఒకసారి మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో అలా అయితే మనకి ముక్కలు అనేది చాలా బాగా నానుతుంది. అండ్ మధ్య మధ్యలో అలా మిక్స్ చేయడం వల్ల పచ్చడి అనేది పాడు కాకుండా ఉంటుంది. సో మా బంజారాస్లో మేము ఇలా పచ్చడి పెట్టిన తర్వాత దిష్టి అనేది తీస్తామన్నమాట, పాడు కాకుండా ఉండడానికి. సో ఇది వచ్చేసి ఈ వీడియో. సో మీకు కనుక నచ్చితే please like, share and subscribe to my channel and thank you for watching.